సలాం పోలీస్ అన్న, ఎప్పుడు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న ప్రాణాలకు తెగించి ఎప్పటికప్పుడు మేమున్నామంటూ సేవలు చేస్తూ ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేయడంలో మిమ్మల్ని మించిన వారు ఎవరు లేరు సారు. దేవుళ్ళు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారంటే అలా ఎలా ఉంటారు అనుకుంటాం. కానీ పోలీస్ యూనిఫామ్ లో ఎప్పుడు ప్రజలకు ఆపద వచ్చినా ప్రాణాలకు తెగించి ప్రాణాలు పోస్తుంటారు. మీకు శతకోటి వందనాలు సారు. ప్రజలపై ప్రకృతి కన్ను ఎర్ర చేసినప్పుడు ప్రజలను కంటికి రెప్పలా కాపాడే ప్రయత్నాలు చేస్తున్న మీకు హృదయపూర్వక వందనాలు సారు. తెలుగు రాష్ట్రాల ప్రజల శతకోటి వందనాలు. సలాం పోలీస్. నిజానికి ఈనాడు ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబ సభ్యులను, ఫ్యామిలీని, చిన్న చిన్న పిల్లలను వదిలి ఈనాడు ఖమ్మంలో అయితేనేమి, ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ప్రాంతాల్లో అయితేనేమి ఈనాడు వాగులు వంకలు పొరివి చెరువులు గట్లు తెగిపోయి ఉన్నటువంటి ఆ వీధుల్లోకి వచ్చి గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి ఆ రోడ్డులపైన బ్రిడ్జిలపైన ప్రజలు ఆగిపోతే వారు ప్రాణాలకు తెగించి ఈనాడు పోలీసులు కాపాడడం జరిగింది. సో పోలీస్ అన్నలకు సలాం అన్నట్టుగా ఈనాడు ఆదాబ్ హైదరాబాద్ ద్వారా మరి వారికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ పోలీస్ అన్నలు కూడా ప్రాణాలు తెగించి ముందుకు రావడం, ఉన్నటువంటి పబ్లిక్ లో కూడా మంచి గ్రాస్ప్ ని ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా పోలీస్ వారు ఇచ్చేటటువంటి ఆర్డర్స్ ని కూడా ఉన్నటువంటి డైరెక్షన్స్ ఏదైతే ఉన్నటువంటి ఆరెంజ్ అలర్ట్ కానీ రెడ్ జోన్స్ అలర్ట్స్ కానీ వర్షాలు పడితే ఇచ్చినటువంటి వాటి ప్రికాషన్స్ కూడా పాటించాలి. పోలీస్ అన్నలు ప్రాణాలు తెగించి పోరాడతారు కానీ ఉన్నటువంటి ప్రజలు టోటల్ గా వారిపైనే ఆధారపడకుండా మన సెక్యూరిటీని మన సేఫ్టీని మనం కూడా చూసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.